శాంతికి దానగుణానికి ప్రతీక రంజాన్. గన్నవరం, కృష్ణా జిల్లా.శాంతికి దానకోడానికి ప్రతీక రంజాన్ అని అంజుమాన్ కమిటీ అధ్యక్షుడు షేక్ కరీముల్లా అన్నారు. గురువారం రంజాన్ పండుగ పురస్కరించుకుని దావాజీగూడెం మసీదులో ఉదయం 8:30 నుండి 9:30 వరకు అల్లాకు నమాజ్ చేయించారు. కరీముల్లా మాట్లాడుతూ 28 రోజుల ఉపవాసం చేసిన తరువాత రంజాన్ పండుగను ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని, రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలోని పేదలకు దాన ధర్మాలు చేశారు. ఈ కార్యక్రమంలో అంజుమాన్ కమిటీ ఉపాధ్యక్షుడు షేక్ చిన్నా యాసిస్, కార్యదర్శి షేక్ అన్సారీ, కోశాధికారి మొగుల్ నాగూర్, సలహాదారులు ఎస్కే నాగూర్, ఎస్కే బాషా తదితరులు పాల్గొన్నారు.
ने कुरान के अंदर फरमाया, या अय्युहल्लज़ीना आमनू कुतिबा अलैकुमुस सियामु कमा कुतिबा अलल लज़ीना मिन क़ब्लिकुम लअल्लकुम तत्तकून अय्यामन मादूदात व मन काना मिनकुम मरीज़न। मेरे मोहतरम बुजुर्ग अजीज साथियों, हमारे ऊपर गरीबों का भी हक है, मिस्कीनों का भी हक है, बेवाओं का भी हक है। अगर मेरे मोहतरम बुजुर्ग अजीज साथियों, हमें रमजान की कदर करनी चाहिए, रमजान के रोजों की कदर करनी चाहिए। कुरान जो है हमें अल्लाह ने रमजान मुबारक के अंदर उतारा शबे कद्र। तो मेरे मोहतरम बुजुर्ग अजीज साथियों, अल्लाह।